40,000 बच्चों को कल आदमी खिला रहा है, पढ़ा रहा है, फ्री में बिठा के। तुम्हारा कंट्री का उतना बजट होगा, उतना बजट होगा।
సో ప్రస్తుతం నేనైతే ఏదైతే భువనేశ్వర్లో ఉందో కేఐఐటి యూనివర్సిటీలో ఉన్నానమాట. సో ఈ కిట్ యూనివర్సిటీలో మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కూడా చాలా ఇష్యూ రన్ అయింది. ఈ ప్రాకృతి అనేటటువంటి అమ్మాయి సూసైడ్ చేసుకుందని. అయితే ఈ నేపాల్కి సంబంధించి చాలా వివాదంగా మారింది ఇష్యూ. అదేవిధంగా చాలా వరకు కూడా ఆ యూనివర్సిటీ మీద కూడా ఒక బ్యాడ్ రిమార్క్ అయితే వచ్చింది. అసలు వాస్తవంగా ఇక్కడ ఏం జరిగింది, ఇక్కడ ప్రస్తుతం పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇష్యూ జరిగి దాదాపు 6 రోజులు కావస్తుంది. సో ప్రస్తుతం ఈ ఇష్యూ సెటిల్ అయిందా లేదా, ఇవన్నీ కూడా మాట్లాడదాం. సో వీటన్నిటిని మాట్లాడడం కోసం ప్రస్తుతం మనకి ఈ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్నటువంటి డాక్టర్ చంద్రశేఖర్ గారు మనతో పాటు ఉన్నారు. సో ఆయనతో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్తే. యాక్చువల్లీ మేము అంత దూరం నుంచి ఈ కేఐటి యూనివర్సిటీకి రావడానికి ప్రధాన రీజన్ ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ అన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే మీకు కూడా తెలుసు, ఎందుకంటే నేపాల్ వాళ్ళని ఒక డిగ్రేడ్ చేసినట్టు మాట్లాడడం కానీ, లేదా వాళ్ళని కొట్టి ఇక్కడ నుంచి పంపించిన ఇష్యూ కానీ చాలా వరకు వైరల్ అవుతుంది. సో మొత్తం ఇష్యూ అసలు ఎక్కడ స్టార్ట్ అయింది, ఎందుకు స్టార్ట్ అయింది అంటారు?
మేడం, మాకు తెలిసినంత విషయంలో అయితే ఆ రోజు ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంది. సూసైడ్ చేసుకుంటాక అందరూ మేనేజ్మెంట్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేసింది. In presence of police everything was taken care. And later this Nepalese people, అంటే నేపాల్ నుంచి వచ్చిన పిల్లలు వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారు. రోడ్డు మీదకి వచ్చి అడిగారు, మాకు ఇది కావాలి, ఎందుకు ఇలాగ అయింది, ఏంటయిందంటే, entire team of management, everybody from the school, KIT university వచ్చారు. వాళ్ళకి అర్థం చేయించినందుకు చాలా ప్రయత్నించారు. ఈవెన్ అర్థం చేయించి in presence of police only వాళ్ళని పంపించారు. ఆయన వాళ్ళు వెళ్ళకపోతప్పుడు
అసలు ఈ ప్రాకృతి అనే అమ్మాయి సూసైడ్ చేసుకోవడానికి గల రీజన్ ఏంటంటారు మీరు?
అది పర్సనల్ రీజన్స్ అవ్వచ్చు మేడం. అది యాక్చువల్గా not relates to any academics or anything relates to KIIT.
Okay.
ఆ అబ్బాయి తన మధ్యన ఏముందో తెలీదు, అది ఇంకా పైకి రాలేదు. The police investigate చేస్తుంది. బట్ ప్రెసెంట్లీ తను ఆ స్టెప్ తీసుకోవడం చాలా బాధాకరమైన విషయం అయింది. అది ఈవెన్ మా entire team from the top to bottom అందరం అపాలజైజ్ అడిగాము. వాళ్ళ పేరెంట్స్ తోటి ఏమేమి చెయ్యాలో అవన్నీ చేసాం. వాళ్ళ పేరెంట్స్కి అన్ని టైప్ ఆఫ్ సపోర్ట్స్ మేము ఇచ్చాం. Even the entire team is replying to the government of Odisha as well as the people who turned up from the embassy. So we took care of everything actually, what has to be done and what is needed at that particular present moment.
Yeah sir, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రాకృతి అన్న అమ్మాయి ఇట్లా చేసుకోవడానికి రీజన్ లక్నోకి చెందినటువంటి అద్విక్ సమ్ ఆ అబ్బాయి.
So
సో ఆ అబ్బాయిని యాక్చువల్లీ పోలీసుల అదుపులోకి కస్టడీలోకి తీసుకున్నారు అని చెప్తున్నారు. సో ఆల్రెడీ విచారిస్తున్నారా ఏం
yeah madam, ఆ ఈవినింగ్ తన న్యూస్ తెలిసాక ఇమీడియట్గా పోలీస్ ఎప్పుడు ఇంటర్వ్యూన్ అయిందో they trapped him from the airport.
ఇన్సిడెంట్ జరిగింది?
He was in the airport. Airport ని ట్రాప్ చేసి వాళ్ళని ఇన్ఫోసిస్ పోలీస్ స్టేషన్ అని ఒక స్థానాలో వాళ్ళని పెట్టారు. వాడిని పెట్టి ఇప్పుడు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నాడు వాడు. So
so basic గా ఇక్కడ చాలా మంది ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ చదువుతున్నారు అంటున్నారు. సో ఓవరాల్ గా ఎన్ని కంట్రీస్ కి సంబంధించినటువంటి students ఇక్కడ చదువుతున్నారు?
around 65 countries, outside countries నుంచి ఇక్కడికి వస్తారు madam.
ఓకే.
And I think from the next day onwards, incident అయ్యి తర్వాత రోజు నుంచి ఎవ్రీథింగ్ వాస్ నార్మల్.
ఓకే.
పిల్లలు అందరూ క్లాసెస్కి రావడం మొదలుపెట్టారు. Even the students sine die చేశాక ఎవరెవరు వెళ్ళిపోయారో వాళ్ళందరికీ మళ్ళీ మేము అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి తిరిగి తెప్పిస్తున్నాం
అంటే బేసిక్ గా ఇష్యూ ఎక్కడొచ్చింది అంటే, ఓకే చాలా యూనివర్సిటీస్ లో కాలేజెస్ లో ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతాయి. బట్ ఏదైతే మీ కాలేజ్ యాజమాన్యం రియాక్ట్ అయిన తీరు ఉందో దాని వల్ల ఇది పెద్ద ఇష్యూ అయింది అని బేసిక్ గా అనుకుంటున్నాం. ఎందుకు అంటే ఆ మిగతా అంటే ఇన్సిడెంట్ జరిగింది, ఆ అమ్మాయికి మీరు సానుభూతి చూపించడం లేకపోతే రియాక్ట్ అవ్వడం మానేసి నేపాల్ స్టూడెంట్స్ ని డిగ్రేడ్ చేసి మాట్లాడడం, మనకి వీడియోస్ కూడా వైరల్ అవుతున్నాయి.
అనుకుంటున్నారు.
ఒక ఇద్దరు ఫ్యాకల్టీ చాలా డిగ్రేడ్ చేసి మాట్లాడారు.
మేడం,
అసలు దీని మీద ఏమంటారు?
రైట్ మేడం, ఇది ఫ్యాకల్టీ ఒక్కరు ఇద్దరు ఫ్యాకల్టీ వల్ల ఎంటైర్ యూనివర్సిటీకి బ్యాడ్ నేమ్ రాకూడదు. మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా దాన్ని చాలా ఎక్కువ విధంగా చూపించారు. Actually that is not the real case. ఆ ఫ్యాకల్టీస్ ఎవరున్నారో, ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్ ఉన్నారో ఇమ్మీడియట్గా యాక్షన్స్ తీసుకున్నారు. వాళ్ళందరికీ సస్పెండ్ కూడా చేశారు
ఓకే. సో అంటే వాళ్ళు అంత రూడ్ గా డిగ్రేడ్ చేసి, అంటే మీ జీడిపి కూడా సరిపోదు, మేము అంత ఎక్కువ పెడుతున్నాము అని చెప్పి మాట్లాడడం అసలు అంటారు?
అంటారు. అది చాలా తప్పు చాలా తప్పు మాట అన్నారు వాళ్ళు. They should not talk in that way, but we took number of actions against them also.
Okay.
And వాళ్ళు కూడా అపోలజీ అడిగారు అందరికి, but that doesn't solves that actually. But management immediately, the team thought of and made them to go off from the KIIT University.
Okay. Okay.
వాళ్ళందరికీ.
సో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే 1000 అబోవ్ పీపుల్ ఇక్కడ నేపాల్ కి సంబంధించిన వాళ్ళు కేవలం ఇక్కడ చదువుకుంటున్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్ లో ఒక అమ్మాయికి జరిగిన ఇన్సిడెంట్ బేస్ చేసుకుని మిగతా వాళ్ళందరినీ కూడా మీరు వాళ్ళని బలవంతంగా ఇక్కడ నుంచి ఖాళీ చేయించి రిటర్న్ నేపాల్ వెళ్ళిపోవాలి అని చెప్పారు అంటున్నారు. సో ఇందులో నిజం ఎంత?
ఆ సిచ్యువేషన్ అలా డిమాండ్ అయింది, కానీ అందరూ కాదు మేడం, కొంతమందికి who created అక్కడ గ్యాదరింగ్ చేసి మాట వినుకుంటా ఇంకా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసిన సిచ్యువేషన్స్ వస్తుండాలి. దాన్ని కంట్రోల్ చేయాలంటే సార్ ఇమీడియట్గా సైన్ డే అనుకొని చెప్పారు. సైన్ డే అయ్యాక వాళ్ళు ఎవరి రూమ్కు వాళ్ళు వెళ్ళిపోయారు. అక్కడి నుంచి అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి వాళ్ళే పంపిద్దాం అనుకొని పంపించారు.
ఓకే.
కానీ పంపించాక మళ్ళీ డే 2లోని మేమందరం మళ్ళీ మీటింగ్స్ అయ్యి అన్ని ఫెసిలిటీస్, ఈవెన్ ఫ్లైట్ టికెట్స్ కూడా ఇచ్చేసి రెన్యూమరేట్ చేసి ఆ ప్రాసెస్లోని మా ప్రొఫెసర్స్ అందరూ కలబెట్టి వాళ్ళని వెనక్కి ఎలాగ తేవాలో తెచ్చి.
అంటే ఓకే, మీరు తర్వాత వెనక్కి తీసుకొచ్చారు. బట్ ఈ డే 2 లో మనకి ఏమైందంటే మీరు డే 1 ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఎందుకు యాజమాన్యం క్విక్ గా రియాక్ట్ అవ్వలేదు? ఇదంతా జరిగి ఇష్యూ బయటకు వచ్చిన తర్వాత మీరు మీ యాక్షన్ ప్లాన్స్ మార్చుకోవడం కానీ లేదా మీ మాటలను మార్చుకోవడం కానీ స్పష్టంగా కనిపిస్తుంది మనకి.
డే
సో ఏమంటారు మీరు?
వన్లోనే మేము అపాలజీస్ అడిగాం మేడం, అందరూ అడిగారు. ట్యూటర్ మెంటర్స్ కూడా పిల్లలతో కనెక్ట్ అయ్యారు. ట్యూటర్ మెంటర్స్ ఆ మూమెంట్ ఆ సిచ్యువేషన్ అంత ఫేవర్గా ఉండలేదు. ఎందుకంటే చెప్పాను కదా, మెయిన్ స్ట్రీమ్ మీడియాస్ ఉన్నారు, వాళ్ళు చాలా ఎక్కువగా దీన్ని ప్రొజెక్ట్ చేసి దీన్ని లాగుదాం అనుకొని ఆ
అంటే కేవలం మీడియా బయట పెట్టడం వలన ఇది ఇంత ఇష్యూ అయిందంటారా?
వ్యూలో ఇంత ఇష్యూ అయింది. లేకపోతే అలాగే ఏమీ పెద్ద ఇష్యూ కాదు. ఆ అమ్మాయి చనిపోయింది, తనకి ఏం చేయాలో చేశారంతా under police in front of.
Evidences కూడా చాలా వరకు టాంపరింగ్ చేశారు అని స్టూడెంట్స్ కూడా మాట్లాడారు మీడియా ముందు.
లేదు మేడం, అలాగే లేదు,
సో మీరేం చెప్తారండి? ఒకసారి
ఎవిడెన్సెస్ ఏమీ ట్యాంపర్ అవ్వలేదు. In presence of police only all actions been taken.
Polices రాకముందే అమ్మాయి బాడీని మీకు సంబంధించిన హాస్పిటల్లోనే పోస్ట్ మార్టం పంపించారు అని చెప్తున్నారు.
లేదు మేడం, ఇదంతా లేదు, ఇవన్నీ అబద్ధాలు, ఇలాగ లేదు.
అండ్ ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే అమ్మాయి 2 నెలల క్రితమే కంప్లైంట్ కూడా ఇచ్చింది అని చెప్తున్నారు పిఆర్ కి దానికి
ఎస్, నేను చెప్తా. When the complaint came up, ఎందుకంటే డీసీ కమిటీ ఒకటి కూర్చుంది.
ఐఆర్ఓ.
డీసీ కమిటీ కూర్చుండాక ఆ అబ్బాయికి ఏమొచ్చి కౌన్సిలింగ్ అయింది. కౌన్సిలింగ్ అయితే హాస్టల్ నుంచి కూడా తీసి అయింది.
ఓకే.
తీసి అంటే హాస్టల్ నుంచి వాడిని సస్పెండ్ చేసేసారు. వాళ్ళ నాన్నగారు వాళ్ళ పేరెంట్స్కి కూడా ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. ఆ తర్వాత ట్యూటర్ మెంటర్స్ కనెక్ట్ అయి ఉండాలి. But we never came to know any such kind of incidents will going to come.
So all of a sudden we were shocked because the day was star night and the program was on.
Okay.
In the late evening 11:30, 12 o'clock దారుణం జరిగింది.
ఓకే, సో ప్రస్తుతం క్లాసెస్ ఎలా ఉన్నాయి అండ్ నేపాల్కి సంబంధించినటువంటి స్టూడెంట్స్ ప్రెసెంట్ ఇక్కడ సేఫ్ గా ఉన్నారంటారా, ఎలా ఉన్నారు?
ఎస్ మ్యామ్, మా క్లాసెస్ అన్నీ బాగా నడుస్తున్నాయి. పిల్లలు రిపోర్ట్ చేస్తున్నారు క్లాసెస్కి. Mid semester exams very soon on 28th, this 28th we are planning, and classes everything are in full, everything is going fine. Nepal పిల్లలు కూడా వచ్చేసారు, చాలా మంది క్లాసెస్ అటెండ్ అవుతున్నారు and everything is sorted out. At present everything is smoothened up and everything is going as it is.
So
So ఈ సిచ్యువేషన్స్ ఏమున్నాయో అవన్నీ క్లోజ్ డౌన్ అయిపోయాయి. Everything is going fine.
thank you. So చూసారు కదా, ప్రస్తుతం ఇప్పటి వరకు జరిగినటువంటి సిచ్యువేషన్స్ అన్ని కూడా పీస్ఫుల్ గానే ముగిసాయి అని చెప్తున్నారు. అండ్ క్లాసెస్ కూడా యాజ్ యూజువల్ గా అవుతున్నాయి. అయితే ఓన్లీ నేపాల్కి చెందిన వాళ్ళే కాదు, దాదాపు 65 కంట్రీస్ కి సంబంధించినటువంటి స్టూడెంట్స్ ఇక్కడ చదువుకుంటున్నారు అని చెప్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో ప్రాకృతి అనే స్టూడెంట్ కి సంబంధించి మాత్రం అనుకోకుండా ఈ ఇష్యూ జరిగింది అండ్ తన పర్సనల్ ఇష్యూ వల్ల ఇదంతా జరిగింది. అయితే స్టూడెంట్స్ కి అలాగే ఏదైతే యాజమాన్యం ఉందో వాళ్ళిద్దరికి మధ్య ఉండేటటువంటి చిన్న మిస్కమ్యూనికేషన్ వల్ల ఇదంతా జరిగింది. అండ్ స్టూడెంట్స్ ని బలవంతంగా ఇక్కడ నుంచి ఖాళీ చేసి పంపించడానికి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా పంపించలేదు. జస్ట్ కొన్ని రోజులు వాళ్ళు ఇంటికి వెళ్ళి స్టే చేసి వస్తే ఇక్కడ ఉండేటటువంటి గొడవలు సర్దుమణుగుతాయనే ఉద్దేశంతోనే యాజమాన్యం ఈ డిసిషన్ తీసుకుంది. దానివల్ల ఇంత పెద్ద ఇష్యూ అయింది అని చెప్తున్నా. మరి ఈ విషయం మీద మీరేమంటారు? నిజంగా యాజమాన్యం ప్రవర్తించినటువంటి దీన్ని మీరు సపోర్ట్ చేస్తారా? వీళ్ళు చెప్పేదాన్ని మీరు బిలీవ్ చేస్తారా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి.